Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. మౌలిక సదుపాయాల అభివృద్దితో మన దేశం అభివృద్ది పథంలో వేగంగా ముందుకు సాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రధానమంత్రి ఈరోజు ఉత్తరప్రదేశ్లోని వారణాసి నుంచి 4 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించారు. రాష్టపతి ద్రౌపది ముర్ము ఈరోజు నుంచి అంగోలా, బోట్స్వానా దేశాల్లో పర్యటిస్తారు. ఢిల్లీ విమానాశ్రయంలో విమాన సేవలకు అంతరాయం కలిగించిన సాంకేతిక సమస్యను పరిష్కరించినట్లు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలియజేసింది. భారత్ ఆస్ట్రేలియా దేశాల మధ్య చివరి టీ20 మ్యాచ్ ఈరోజు బ్రిస్బేన్లో జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని బనారస్ రైల్వే స్టేషన్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు 4 కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి వందే భారత్, నమో భారత్, అమృత్ భారత్ వంటి రైళ్లు భారతీయ రైల్వేల తదుపరి తరానికి పునాది వేస్తున్నాయని చెప్పారు. వందే భారత్ రైళ్ల పట్ల ప్రతి భారతీయుడు ఎంతో గర్వంగా ఉన్నాడని, భారతీయుల కోసం భారతీయుల ద్వారా ఈ రైళ్ల నిర్మాణం జరిగిందని మోదీ చెప్పారు. ఈరోజు 4 కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించడంతో దేశంలో మొత్తం వందే భారత్ రైళ్ల సంఖ్య 160కి పెరిగింది. బనారస్, ఖజురహో, లక్నో, సహారన్పూర్, ఫిరోజ్పూర్, ఢిల్లీ, ఎర్నాకుళం, బెంగళూరు రైళ్లను ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ది చెందిన దేశాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ది ఆర్థిక పెరుగుదలలో కీలక పాత్ర పోషించిందని మోదీ చెప్పారు. రోడ్లు, రైలు సౌకర్యాల అభివృద్ది ఎక్కడ జరుగుతుందో అక్కడి నుంచే దేశ అభివృద్ది ప్రారంభమవుతుందని ఆయన అన్నారు. ఈరోజు భారత్ కూడా మౌలిక సదుపాయాల పెరుగుదలతో అభివృద్ది పథంలో ముందుకు వేగంగా సాగుతోందని మోదీ చెప్పారు. ఉత్తరప్రదేశ్లో ఈనాడు అనేక పర్యాటక అవకాశాలు ఏర్పడ్డాయని, అయోధ్యలో రామాలయ నిర్మాణం, బనారస్లో బాబా విశ్వనాథ్ ధామ్ నిర్మాణంతో ఉత్తరప్రదేశ్ రాష్టంలో సౌభాగ్యానికి కొత్త ద్వారాలు తెరుచుకుంటున్నాయని, ఈ ఆలయాలను సందర్శించే భక్తుల సంఖ్య నానాటికి పెరుగుతోందని ప్రధానమంత్రి అన్నారు. కాశీలో మౌలిక సదుపాయాల అభివృద్ది కూడా వేగవంతంగా సాగుతోందని, కొత్త హోటళ్లు, ఆసుపత్రుల వల్ల ఆర్థిక పెరుగుదల కూడా సాధ్యపడుతోందని మోదీ చెప్పారు. కాశీ ఈనాడు ఆ మొత్తం ప్రాంతానికి ఆరోగ్య రాజధానిగా ఆవిర్భవించింది.
కాశీలో పాఠశాల విద్యార్థులకు ఎంతగానో ప్రతిభ ఉందని, ఈరోజు రైల్వే స్టేషన్లో వారిని కలుసుకోవడంతో భవిష్య భారతం గురించి తనకు ఆకళింపు ఏర్పడిందని మోదీ అన్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర రైల్వే, సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బనారస్ ఖజురహో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు కాశీ పూర్వాంచల్ ప్రాంతాలకు కొత్త వరంగా ఆవిర్భవించింది. వారణాసి, ప్రయాగ్రాజ్, చిత్రకూట్, ఖజురహో వంటి ధార్మిక స్థలాల మధ్య ఈ రైలు సేవతో అనుసంధానం ఏర్పడనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు దెహ్రాదూన్ సందర్శించి ఉత్తరాఖండ్ అవతరణ రజతోత్సవాల్లో పాల్గొంటారు. తన పర్యటన సందర్భంగా ఆయన ఒక స్మారక తపాలా బిళ్లను విడుదల చేస్తారు. ఒక సభనుద్దేశించి ప్రసంగిస్తారు. 8,000 కోట్ల రూపాయలు విలువ చేసే వివిధ అభివృద్ది ప్రాజెక్టులను కూడా నరేంద్ర మోదీ ఈ సందర్భంగా ప్రారంభిస్తారు. 930 కోట్ల రూపాయల ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు 7,200 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టులకు శంకుస్థాపనలు కూడా చేయనున్నారు. మంచినీరు, సేద్యపు నీరు, సాంకేతిక విద్య, ఇంధనం, పట్టణాభివృద్ది, క్రీడలు, నైపుణ్యాభివృద్ది వంటి రంగాల్లో ఈ ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రధానమంత్రి ప్రారంభించనున్న ప్రాజెక్టులో 23 జోన్ల కింద అమృత్ పథకం కింద మంచినీటి సరఫరాను మెరుగుపరిచే ఒక ప్రాజెక్టు కూడా ఉంది. భారతీయ జనతా పార్టీ దిగ్గజం ఎల్కే అద్వానీ 98వ జన్మదినం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎల్కే అడ్వాణీకి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు ప్రాప్తించాలని సోషల్ మీడియాలో నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అడ్వాణీ గొప్ప మేధస్సు, వివేకం గల రాజనీతిజ్ఞుడని, భారతదేశం ప్రగతి, అభివృద్ది కోసం ఆయన జీవితాన్ని అంకితం చేశారని ప్రధానమంత్రి తన సందేశంలో పేర్కొన్నారు. నిస్వార్థమైన ధర్మ గుణం, అచంచలమైన ఆదర్శాలతో ఆయన పనిచేశారని కూడా తన సందేశంలో ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఉపరాష్టపతి తన సందేశంలో అత్యంత సీనియర్ రాజనీతిజ్ఞుడైన అడ్వాణీ మన దేశ ప్రజాస్వామ్య ప్రస్థానంలో మార్గదర్శిగా నిలిచారని పేర్కొన్నారు. దేశ ప్రగతి, సమైక్యత, సాంస్కృతిక సామరస్యానికి అడ్వాణీ తన జీవితాన్ని అంకితం చేశారని కూడా ఉపరాష్టపతి తన సందేశంలో పేర్కొన్నారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYD follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. రాష్టపతి ద్రౌపది ముర్ము అంగోలా, బోట్స్వానా దేశాల్లో అధికార పర్యటన కోసం ఈరోజు బయలుదేరతారు.
మన దేశ రాష్టపతి ఈ రెండు ఆఫ్రికా దేశాలను సందర్శించడం ఇదే మొదటిసారి. అంగోలా, బోట్స్వానాలో రాష్టపతి జరుపుతున్న అధికార పర్యటన ఆఫ్రికాతో సంబంధాలను మరింత పటిష్టపరుచుకునేందుకు భారత్ ఇస్తున్న ప్రాముఖ్యతకి సంకేతమని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పేర్కొంది. అభివృద్ది చెందుతున్న వివిధ దేశాలతో భాగస్వామ్యాలను పటిష్టం చేసుకునేందుకు భారత్ చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ పర్యటన జరుగుతోంది. ఈ నెల 8వ తేదీ నుంచి 13వ తేదీ వరకు జరగనున్న తన పర్యటనలో రాష్టపతి ద్రౌపది ముర్ము అంగోలా, బోట్స్వానా దేశాధ్యకులతో ద్వైపాక్షిక చర్చలు జరపడంతో పాటు ఇరు దేశాల్లో పార్లమెంట్లను ఉద్దేశించి ప్రసంగిస్తారు. భారతీయ సంతతికి చెందిన వారు, ప్రవాస భారతీయులను కూడా రాష్టపతి కలుసుకుంటారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలిగించిన సాంకేతిక సమస్యను పరిష్కరించినట్లు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలియజేసింది. విమానాల ప్రాధికార సంస్థ ఈ సాంకేతిక సమస్యను పరిష్కరించిందని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. Automatic message switching system AMSS వల్ల సాంకేతిక సమస్య వల్ల విమాన సేవలకు సంబంధించిన సందేశాలను ప్రయాణికులకు అందించడంలో జాప్యం జరిగిందని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఇప్పుడు ఈ వ్యవస్థ పనిచేస్తోందని, అంతకుముందు జాప్యం జరిగిన అనేక దేశీయ, అంతర్జాతీయ విమానాలు ఇప్పుడు యథావిధిగా నడుస్తున్నాయని విమానయాన మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలియజేసింది. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలో 7 మావోయిస్టులు పోలీసులకు లొంగిపోయారు. Raipur range inspector general of police Amresh మిశ్రాకు తమ ఆయుధాలను వారు అప్పగించారు. ఈ సందర్భంగా 6 ఆయుధాలను లొంగిపోయిన మావోయిస్టులు అప్పగించారని తెలుస్తోంది. అంతకుముందు ఈ మావోయిస్టులను పట్టించిన వారికి 37 లక్షల రూపాయల వరకు బహుమానం ఇస్తామని పోలీసులు ప్రకటించారు. జమ్మూ కశ్మీర్లోని కుప్వాడా జిల్లాలోని కీరన్ సెక్టార్లో భద్రతా దళాలతో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు చొరబాటుదారులు మరణించారు. అప్రమత్తంగా ఉన్న సైనిక దళాలు వాస్తవాధీన రేఖ గుండా కొంతమంది ఉగ్రవాదులు చొరబడేందుకు ప్రయత్నిస్తున్న విషయాన్ని గమనించారని సైనిక ప్రతినిధి తెలియజేశారు. సైన్యం వారిని అడ్డుకోవడంతో ఉగ్రవాదులు కాల్పులు ప్రారంభించారని, దీంతో ఎదురు కాల్పులు జరగడంతో గుర్తు తెలియని ఉగ్రవాదులు ఇద్దరు మరణించారని సైనిక ప్రతినిధి తెలియజేశారు. ఎదురు కాల్పులు కడపటి వార్తలందేసరికి కొనసాగుతున్నాయి. భారత ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న టీ20 సిరీస్లో చివరి మ్యాచ్ ఈరోజు బ్రిస్బేన్లోని గాబా మైదానంలో జరుగుతుంది. 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో ఇది చివరి మ్యాచ్. భారత కాలమానం ప్రకారం 1:45 ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది.
పంజాబ్లో ఒక మాజీ director general of police Mohammed Mustafa, ఆయన భార్య, మాజీ ప్రజా పనుల మంత్రి పైన సిబిఐ ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది. వారి కుమారుడు అఖీల్ అఖ్తర్ హత్యకి సంబంధించిన కేసులో ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు సిబిఐ తెలియజేసింది. పంచ్కులాలోని వారి ఇంట్లో అక్టోబర్ 16వ తేదీన అనుమానాస్పదమైన పరిస్థితుల్లో అఖిల్ అఖ్తర్ మరణించినట్లు సిబిఐ పేర్కొంది. అంతకుముందు ఈ కేసుపై దర్యాప్తును హర్యానా ప్రభుత్వం సిబిఐకి బదిలీ చేసింది. వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి. మౌలిక సదుపాయాల అభివృద్దితో మన దేశం అభివృద్ది పథంలో వేగంగా ముందుకు సాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని వారణాసి నుంచి 4 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను నరేంద్ర మోదీ జెండా ఊపి ప్రారంభించారు. రాష్టపతి ద్రౌపది ముర్ము ఈ రోజు నుంచి అంగోలా, బోట్స్వానా దేశాల్లో అధికార పర్యటన జరుపుతారు. భారతీయ జనతా పార్టీ దిగ్గజం ఎల్కే అడ్వాణీ జన్మదినం సందర్భంగా ప్రధానమంత్రితో సహా పలువురు ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఢిల్లీ విమానాశ్రయంలో విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలిగించిన సాంకేతిక సమస్యను పరిష్కరించినట్లు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలియజేసింది. భారత్, ఆస్ట్రేలియా దేశాల మధ్య చివరి T20 cricket match ఈరోజు బ్రిస్బేన్లో జరుగుతుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. సాయంత్రం 7:05 మరిన్ని జాతీయ వార్తలతో కలుసుకుందాం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.